హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకే అండి, welcome back to my channel Me Shreshtu vlogs అండి. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికైతే thank you thank you thank you so much friends. మమ్మల్ని ఈ విధంగానే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మేము ఇంకొంత ముందుకు వెళ్తాము. ఓకేనా? మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ముందుగా ఒక లైక్ ఇవ్వండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ కుకింగ్ వ్లాగ్ అండి. ఈరోజు అయితే మార్నింగ్ చూడండి ఒకసారి, బయటనైతే ఇంకా వర్షం పడుతుంది. ఇదిగోండి, బయటనైతే ఇంకా వర్షం పడుతుంది. అసలు లైట్ వర్షం స్టార్ట్ అయింది, చిన్న చిన్నగా, మరీ భారీగా కాదు కానీ చిన్న చిన్నగా వర్షం అయితే పడుతుంది చూడండి. చూసారు కదా అండి, మాకైతే బయటనైతే ఈరోజు అయితే వర్షం పడుతుంది, ఇంకా తగ్గట్లేదు. ఇంకా నేనైతే వంట స్టార్ట్ చేసిన. ఇదిగోండి, రైస్ అయితే పెట్టిన నేను, రైస్ అయితే పెట్టిన, ఇంకా కర్రీ వేయాలి. ఓకేనా? మరి వీడియో కంటిన్యూ చేస్తాను చూడండి.
ఈరోజైతే నేనైతే మార్నింగే రొయ్యల కూర చేస్తున్నా. ఇంట్లో అయితే టైంకి అయితే ఏం కూరగాయలు లేవు అసలు. ఈరోజు ఈవినింగ్ వేద్దాం అనుకున్నా ఈ రొయ్యలు అనేటివి, కానీ ఇంకా మార్నింగ్ వేయాల్సి వచ్చింది. అసలు కూరకి ఏం లేక టైంకి అయితే. ఇంకా మళ్ళీ ఇంకా శ్రేష్ఠకు ఈయనకు ఇంకా బాక్సులు కూడా పెట్టాలి కదా, ఇంకా పర్లేదు ఇంకేదైనా మంచిదే అని ఇంకా నేనైతే రొయ్యలు అయితే చూ చూసారు కదా. ఇదిగోండి, కొంచెం పెద్దగా ఉంటాయి రొయ్యలు, మరీ చిన్నవి కాదు. మాకు ఇళ్ళకే ఇక్కడికి అమ్మ వచ్చినాయి అయితే అమ్మడానికి ఇట్లా గంపలు పట్టుకొని వస్తారు కదా, అట్లా వచ్చినాయి. అట్లా వచ్చినప్పుడు తీసుకున్నా. ఇంకేవైతుంది ఇంకా శ్రేష్ఠ ఇంకా తింటాడు రొయ్యల కూర కూడా శ్రేష్ఠకు ఇష్టమే, అందుకోసమని ఇంకేదైతుందని ఇంకా నేనైతే రొయ్యలు అయితే చేద్దామని ఇంకా చేస్తున్నా అండి. రొయ్యల కూర చాలామంది ఇష్టపడరు ఎందుకో మరి వాళ్ళకు అసలు, కానీ ఒకసారి ట్రై చేయండి తినని వాళ్ళైతే, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే రొయ్యలు అయితే వేయించుకోవడం అయిపోయింది కదా. ఇంక ఈయనైతే మళ్ళీ ఇంకా షాప్కి వెళ్ళాలి కొంచెం మార్నింగ్ టైంలో కదా, షాప్కి వెళ్ళొచ్చిన తర్వాతనే ఇంకా డ్యూటీకి వెళ్తాడు. ఆయన అయితే అక్కడ ఆయన ఉన్ని శ్రేష్ఠత మొహం కడుక్కుంటారు. ఇంకా వాళ్ళకు రొయ్యలు ఎగినాయి కదా, ఇంక వీటి ప్రాసెస్ అయ్యేంతలోపు వాళ్ళిద్దరికైతే ఇంకా శ్రేష్ఠకు పాలు, ఇంక ఈయనకైతే ఇద్దరు చా ఇంక ఇద్దరికైతే పెట్టేద్దామని ఇంకా నేనైతే ఆ మధ్యలో ఖాళీ టైం ఉంటుంది కదా, ఇంకా ఆ టైం ఎందుకు ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని అక్కడ రైస్ అవుతుంది, ఇక్కడ రొయ్యలు వేగినాయి. ఇంకా ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకున్నంత టైంలో మనం పొయ్యి అయితే అది ఖాళీగానే ఉంటుంది కదా, అందుకోసమని ఇంకా చాయ్ అవుతుంది, పాలు కాగుతాయి ఇద్దరికి, రెండు పనులు ఇంకా అయిపోతుంది. ఇంకా వాళ్ళు కూడా బ్రేక్ఫాస్ట్ అయిపోయినట్టు ఉంటుంది. అంటే మార్నింగ్ శ్రేష్ఠకైతే పాలలో బ్రెడ్ తింటాడు, అందుకోసమని ఇంకా వాళ్ళకి ఆ పని అయిపోతుంది, నాకు ఈ పని అయిపోతుంది కదా అని. ఇంకా మళ్ళీ వర్షం పడుతుంది, కొంచెం వేడివేడిగా కడుపులోకి పోతేనే కదా కొంచెం మనం అంటే కొంచెం ఫ్రెష్ అయ్యేది అట్లా అనిపిస్తుంది కాబట్టి ఇంకా నేనైతే వాళ్ళకైతే ఇంకా అది పెట్టేసిన. నేను ఇక్కడ ఆనియన్స్ తొక్క అవన్నీ తీసేసిన, అంత వీడియో ఎందుకు టైం వేస్ట్ చేయడం అని ఇంకా అవన్నీ తీసేసిన తర్వాతనే ఇంకా మళ్ళీ నేనైతే చూపిస్తున్నాను. వీలైనంత మట్టుకైతే నేను రొయ్యల కూరలో ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటా, ఆనియన్స్ ఎక్కువ, టమాటాలు ఒక రెండు మూడు వేసుకుంటా. మనకు ఆనియన్స్ని రొయ్యలు ఇట్లా పంటికి తగులుతూ ఉంటే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. కొంతమంది ఉట్టి టమాటాలలో కూడా వేసి చేసుకుంటారు, ఇంకా అది ఇష్టం అండి, ఎవరిష్టం వాళ్ళది. కానీ కాకపోతే ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అసలు నేను ఈ ఓన్ వాయిస్ ఉంచుదాం అనుకున్నా, కానీ కూలర్ సౌండ్ బై బై అని మా ఫ్యాన్ కొంచెం అంటే గాలి తక్కువ వస్తుందని ఇంకా కూలర్ పెట్టుకునే పడుకుండే అయితే ఎంత వర్షం కొట్టినా ఆ కూలర్ సౌండ్, శ్రేష్ఠ అల్లరి, ఓ మహా బీభత్సమైన డిస్టర్బెన్స్ ఉంది. ఇంకా బయట అవేంటి పిట్టలు అవి ఉంటాయి కదా, అవి కోయిలల, అవన్నీ మొత్తుకోవడమే మొత్తుకోవడము, ఇంకెందుకులే ఆ సౌండ్ అంతా అని ఇంకా మళ్ళీ నేను మాట్లాడాల్సి వస్తుంది. ఏమో అబ్బా ఎంత మాట్లాడినా కూడా అసలు ఇంకేం మాట్లాడాలి ఏం మాట్లాడాలి అనిపిస్తుంది. కొంచెం చూడండి, నాకైతే కళ్ళకు వాటర్ వచ్చేసినాయి ఆనియన్స్ ఏమిటి మార్నింగ్ అయితే ఏడ్ చేసినట్టు అయిపోయింది. ఇంకా నేను ఆనియన్స్ టమాటాలు ఇంకా అవైతే కట్ చేసుకున్నా. చూడండి నాకు అక్కడ పక్కకైతే ఛాయ్ కూడా అయిపోయింది, ఇటు ఈ పని అయిపోయింది, అటు ఆ పని అయిపోయింది, రెండు పనులు అయిపోయినాయి. చూడండి మన ఆడవాళ్ళం ఎంత గ్రేటో కదా, మనం చాలా టైం సేవ్ చేసుకుంటాం కదా, ఉన్న కొంచెం టైంలోనే మనకు వీలైన పనులు చేసుకుంటాం కదా. చూడండి ఇంకా శ్రేష్ఠ అయితే అక్కడ మొహం కడుక్కోమని ఎంత చెప్పినా అసలు రోజు మార్నింగ్ అదే సతాయించుడు. కొంచెం అయితే అక్కడ కోపానికి వచ్చిన చూసిండ్రు కదా, అసలు ఏం చెప్పినా వినడు, అట్లుంటుంది. ఇంకా మా శ్రేష్ఠతోటి మార్నింగ్ స్కూల్కి రెడీ అయ్యేంతసేపు అయితే నాకైతే చుక్కలే. ఇంకా వంట అయిపోయిన తర్వాత ఒక వన్ అవర్ టైం అయినాకైతే ఇచ్చుడే, ఒక వన్ అవర్ ఇస్తే తప్ప ఆయన రెడీ అవ్వడం అయితే కంప్లీట్ కాదు, అట్లుంటుంది ఇంకా మా శ్రేష్ఠతోటి అయితే. చూడండి నేనైతే మీకు కొంచెం కోపానికి వచ్చుకుంటా కొంచెం అట్లా బూదరకిచ్చినట్టు అట్లా మాట్లాడుకుంటా ఇంకా కర్రీ చేస్తున్నా. మార్నింగ్ లేచిన మళ్ళీ మొదలు పెడతాడు, మమ్మీ స్కూల్ ఉన్నదా, మమ్మీ స్కూల్ ఉన్నదా అని. కరెక్ట్ స్కూల్ టైం అయ్యే టైంకి ఇంకా నన్ను చాలా సతాయించుకుంటూనే ఉంటాడు. కానీ వంట కంప్లీట్ కావాలి కదా ఫస్ట్ బాక్స్ పెట్టడానికి అని ఇంకానైతే వంట ప్రాసెస్ అనేది అయితే నేను ఇంకా కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా శ్రేష్ఠ రెడీ చేయడం అనేది ఉంటుంది. ఇక్కడ అల్లం వేయడం అయితే మిస్ అయినండి, నేను అల్లం వేయలేనని అనుకునేరు మళ్ళీ. ఇంకా అల్లం కూడా వేసిన, ఆనియన్స్ పచ్చిమిర్చి అవి ఉడికిన తర్వాత కొంచెం అల్లం వేసిన, ఆ క్లిప్ అయితే మిస్ అయింది, ఓకేనా. చూడండి ఫస్ట్ టమాటాలు ఆనియన్స్ని అయితే ఇవి వేసుకుంటున్నా. ఇవైతే మనకు మంచిగా ఉడకాలి ఇంకా ఇక, ఎందుకంటే మనకు రొయ్యలు ఆల్రెడీ వేగే ఉన్నాయి కదా, ఇంకా మనకైతే ఇదైతే ఉడకాలి మంచిగా టమాటాలు ఇవన్నీ. ఇంకా సేమ్ అండి టమాటా కర్రీ చేసినట్టే మనం టమాటా కర్రీ ఎగ్గు కర్రీ ఎట్లా చేసుకుంటామో అట్లా. కొంతమంది చేపల కూర తింటారు, ఎండు చేపలు చిన్న చేపలు ఉంటాయి కదా అవేమో తింటారు, ఈ రొయ్యలేమో తినరు మరి వాళ్ళకు. కానీ దానికంటే ఇదే బాగుంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. సేమ్ టమాటా కర్రీ మనము వండుకున్నట్టే ఎగ్గు కర్రీ వండుకున్నట్టే వండుకోవాలి, అందులో ఏమి ఉండదు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా రొయ్యల కర్రీ మా మమ్మీ అయితే ఇంకా మస్తు చేస్తుంది నాకంటే.
మీకు ఒక్క మీరు ఇక్కడ ఒకటి నేర్చుకోవాల్సింది ఉందండి. చూడండి, అక్కడ నేను అది ఎందుకు అది పరిచిందని అనుకుంటున్నారా? మనం ఒకటి మంచి క్లాత్, అది నేనైతే అది పిండుకున్న క్లాతే, మసిగుడ్డ కాదు, పిండుకున్న క్లాత్ అది. మనము రొయ్యలను ఒక్కొక్కరు ఏం చేస్తారు, తీసుకున్న తర్వాత వీటిని ఒక గంటలు గంటలు కూర్చొని ఒక ఇద్దరు ముగ్గురు కూర్చొని మాట్లాడుకునే దగ్గరనన్నా, లేదంటే ఖాళీ టైంలో టీవీ చూసుకుంటూ ఉండే టైంలోనన్నా, పని తీరిన తర్వాతనన్నా మనం రొయ్యలను అయితే అవి ఒక్కొక్కటి ఒలుచుకుంటుంటాం కదా. అట్లా కాదండి, ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఇది నేనైతే చాలా సంవత్సరాల నుంచి నేనైతే దీన్నే ఫాలో అవుతాను. మనం రొయ్యలు వేయించుకున్నాం కదా, వేయించుకున్న తర్వాత కాసేపు చల్లారనివ్వాలి మంచిగా. రొయ్యలు చల్లారిచ్చిన తర్వాత ఇట్లా ఒక మంచి మంచి క్లాత్ తీసుకొని, ఇదిగో చూస్తున్నారు కదా నేను ఈ విధంగా చేస్తున్నాను కదా, ఇట్లనే ఒకసారి మీరు ట్రై చేయండి. ఎంత పర్ఫెక్ట్గా అంటే మనకు అంత పర్ఫెక్ట్గా వాటి ఏంటి అవి ఏమంటారు, ఇట్లా మూతి మూతి కాడ ఉంటాయి కదా కళ్ళు అవన్నీ, ఇంకేమంటారంటే నాకు వీటిని చెప్పొస్తలేదు, రెక్కలు దానికి ఉంటాయి కదా మొత్తం రొయ్యకు పొడుగుతో చిన్న చిన్న రెక్కల్లాగా అట్లా ఆ కొండ్లలాగా ఉంటాయి కదా, అవన్నీ పూర్తిగా విరిగిపోతాయి. మనకు రొయ్య పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం అట్లా ఇరిస్తే ఈ రెక్కలకు కొంచెం పోతుంది, ఆ తలకాయ కొంచెం పోతుంది, అవన్నింటికి అట్లా రొయ్యలు సగానికి సగం వేస్ట్ అయిపోతాయి కదా. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, నేను కెమెరా మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తా. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి, ఎంత బాగుంటే అంత బాగుంటాయి. రొయ్య అసలు విరిగిపోకుండా మంచిగా పర్ఫెక్ట్గా ఉంటుంది. కానీ కొట్టుకునేటప్పుడు మాత్రం ఏ ఇక మనము ఇంకో ఎవరినైనా ఊహించుకొని ఆ బలమంతా దీని మీద ఉపయోగించడం మాత్రం కాదండి. చూడండి, కొంచెం నార్మల్గా మనం ఇట్లా తింపుకుంటూ కొట్టాలి. ఇదిగో చూసారు కదా, మనకు ఎంతవరకు అవి ఊడిపోవాలో అంతవరకే దాని డస్ట్ అనేది పోతుంది, అవన్నీ ఇరిగిపోతాయి. వీటిని నాకు అంత పర్ఫెక్ట్గా చెప్పొస్తలేదు, వీటి ముండ్లు అంటారా లేకుంటే వీటి రెక్కలు అంటారా ఏమంటారో నాకు అంత గుర్తుకు రావట్లేదండి. ఇదిగో చూడండి, పక్క పొంటి ఇంకా డస్ట్ ఎంత విరిగిపోయినాయో వాటి అన్నీ. మనం ఇవి ఒకసారి సాట్లు వేసుకొని మనం చెరుక్కున్నాం అనుకో, ఇది పర్ఫెక్ట్గా అయిపోతుందండి. చాలా అంటే చాలా ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. ఇది ఒక టిప్ అండి. ఈ టిప్ అయితే చాలా వరకు అందరికీ యూజ్ అవుతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత నీట్గా ఉన్నాయి కదా. మనకి ఎంతవరకు అయితే తీసేయాలనుకుంటున్నామో అంతవరకు మాత్రమే అవి విరిగి విరిగిపోతాయి. ఇంకా మిగతాదంతా ఓకే రొయ్య అట్లా ఉంటుంది. చూడండి ఒకసారి మీరైతే ఈ టిప్ అనేది ఒకసారి మీరు ట్రై చేసి నాకు మళ్ళీ చూసారు కదా, నేనైతే ఏ విధంగా వీటిని అయితే వీటికి ఉన్న ముండ్లు అవన్నీ తీసేసాను. అలా తీసేసి మంచిగా కడుక్కున్నాను. ఒక రెండు మూడు సార్లు కొంచెం సాల్ట్ వేసి మంచిగా కడుక్కున్నా. కడుక్కున్న తర్వాత ఇదిగోండి మనకైతే కర్రీ ఇక్కడ అవుతుంది కదా, టమాటా కర్రీ అయిపోయిన తర్వాత దీంట్లో అయితే లాస్ట్కు మనం లాస్ట్కే వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ ఉడికితే కొంచెం బాగుండదు, కొంచెం నార్మల్గానే క్రిస్పీగా ఉండాలి రొయ్యలు మనం తిన్నప్పుడు అట్లా. అందుకోసమని ఇంకా నేనైతే మొత్తం కర్రీ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా రొయ్యలు అనేది అయితే వేసిన. చూసిండ్రు కదా, ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వీలైనంత వరకు అయితే మనకు రొయ్యల కూరలో ఆనియన్స్ అనేది అయితే ఎక్కువ వేసుకోవాలి, అప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, నేను లాస్ట్లో ఇంకా గరం మసాలా, కొత్తిమీర పౌడరు, సాల్ట్ వేసిన వేసి ఇంకైతే ఒకసారి అయితే చూడండి బాగా కలుపుకుంటే ఇంకొక టూ మినిట్స్ అన్న త్రీ మినిట్స్ అన్న ఇంకా కొంచెం ఉడకనివ్వండి. ఉడకనిస్తే ఇంకా కర్రీ అనేది కంప్లీట్ అవుతుందండి ఫ్రెండ్. ఓకేనా? నేనైతే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోని ఇంకా ఇంకా మీ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్కి అయితే ఇంకా షేర్ చేయండి. ఓకేనా మరి? Thank you అండి. Thank you so much your support.